సరా, ఆ నిత్యజీవము ప్రత్యక్షమైంది, మేము కన్నులారా చూచి మా చేతులతో తాకి ఆయనతో సహవాసం చేస్తూ ఇప్పుడు ఆయన గురించి మీకు మేము ఏం చేస్తున్నాం? తెలియచేస్తున్నాం. కింద చదవండి.
మాతో కూడా మీకును
అదిగో మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు.
సహవాసము కలుగునట్లు
సరే ఆగండి, మాతో కూడా మీకు సహవాసము కలుగునట్లు అంటే వీళ్ళెవరితో సహవాసం చేశారు? దేవుని ప్రభువుతో. వీళ్ళేమో ప్రభుతో సహవాసం చేశారు. ఇప్పుడు మనం ఎవరితో సహవాసం చేయాలి? అపోస్తులతో. మాతో మీరు మాతో మీకు సహవాసము కలుగునట్లు
మే- మేము చూచిన దానిని వినిన దానిని వినిన దానిని మీకు తెలియజేయుచున్నాము.
మేము చూచిన దానిని, అమ్మా వినిన దానిని మీకు తెలియచేస్తున్నాము.
మన సహవాసం అయితే
అదిగో మన సహవాసం అయితే ఇప్పుడు చూసారా, మేమేమో ఆయనతో సహవాసం చేసాం, ఇప్పుడు మీరు మాతో సహవాసం చేస్తే అప్పుడు మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది.
తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో ఉన్నది.
అది అలా చేయాలి సహవాసం. అర్థమైందా? అది సహవాసం అంటే అది అన్యోన్య సహవాసం. అది వాడిచ్చిన బోధలు, వాడిచ్చిన సిద్ధాంతములు, వాడిచ్చిన ఆ బోధల మీద మనం కట్టుకుని సహవాసం చేయాలి దేవునితో కదా. తర్వాత మాట చదవండి.
మన స- మన సంతోషము పరిపూర్ణమవుటకై మేము ఈ సంగతులను వ్రాయిచున్నాము.
మన సంతోషము పరిపూర్ణమౌటకై మేము ఈ సంగతిని వ్రాయిచున్నాము. సరే, అప్పుడు సంగతులు ఏమవుతాయి? సంతోషం ఏమవుతుంది? పరిపూర్ణం అవడానికి ఈ సంగతులు రాస్తున్నామన్నారు. ఓ సార్వత్రిక క్రైస్తవ సంఘమా, మీ సంతోషం పరిపూర్ణము కావాలి, అందుకే ఈ సంగతులు మీకు వ్రాస్తున్నాం అన్నారు వాళ్ళు. సరేరా, మేము ఆయనతో సహవాసం చేసాం, మీరు మాతో సహవాసం చేయాలి. మీరు మాతో సహవాసం చేస్తే అప్పుడు మన సహవాసము, మీరు మాతో చేశారు కనుక ఇప్పుడు మన సహవాసము తండ్రితో ఉంటుంది. అలా సత్యాన్ని ప్రతిష్ఠించుకోవాలి. వాడు ప్రకటించిన సత్యాన్ని అంతరంగములో భద్రపరుచుకోవాలి అని ప్రకటిస్తూ అప్పుడు చెబుతూ అప్పుడు అన్నారు, ఏం మేము వినిన వర్తమానం ఏదనగా దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయనలో చీకటి ఎంత మాత్రము లేదని చెబుతూ
దేవుడు లేదు. ఆయన కూడా
ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొనుచు చీకటిలో నడిచిన ఎడల, అదిగో అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము.
చీకటిలో నడిచిన యెడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింప.
ఆ బోధలు రాకుండా, ఆ సత్యము రాకుండా, వాళ్ళు ఏది ఆచరించారు అది రాకుండా మన ఇష్టానుసారంగా జీవిస్తే ఆయనతో సహవాసం కోల్పోతాం. చూసారా? అలాగున సత్యాన్ని ప్రతిష్ఠించుకోవాలి. అంతరంగములో సత్యాన్ని ప్రతిష్ఠించుకోవాలి. అప్పుడు ఆ ప్రార్థన ఎక్కడికి వెళుతుందంటే దైవ సన్నిధానమునకు చేరుకుంటుంది. అందుకని ఏలియా బలిపీఠాన్ని ఎలా కట్టాడో తెలిసిన? ఏలియా బలిపీఠాన్ని నీ నామం ఇశ్రాయేలును వాగ్దానము నొందిన యాకోబు సంతతి గోత్రముల లెక్క చొప్పున పన్నెండు రాళ్లను తీసుకొని అప్పుడు బలిపీఠం కట్టినప్పుడు వెంటనే ఆకాశంలో అగ్ని దిగి వచ్చింది. దేవునితో సంబంధము కలిగింది. అగ్ని దిగి వచ్చింది. ఉదయం నుండి సాయంకాలం వరకు కేకలు వేశారు, ఏమీ సమాధానం దిగిరాల. ఏమండి, ఎప్పుడైతే పడిపోయిన బలిపీఠమును నీ నామము ఇశ్రాయేలున వాగ్దానము నొందిన యాకోబు సంతతి యొక్క గోత్రముల లెక్క చొప్పున పన్నెండు రాళ్లను తీసుకుని ఆ రాళ్ల చేత బలిపీఠాన్ని కట్టినప్పుడు యెహోవా నామమును బలిపీఠమును కట్టాడు.
యాకోబు సంతతి గోత్రముల లెక్క చొప్పున పన్నెండు రాళ్లను తీసుకుని ఆ రాళ్ల చేత యెహోవా నామమున బలిపీఠం
అప్పుడు దిగొచ్చింది ప్రార్థన, జవాబు దిగొచ్చింది. ఆకాశంలో అగ్ని దిగొచ్చి ఆ కందకాన్ని కాల్చింది. అలాగే ఈనాడు ఈ బలిపీఠాన్ని కట్టాలి. ఎలా కట్టాలి? పడిపోయిన బలిపీఠాన్ని కట్టాలి. ఎలా కట్టాలి? పన్నెండు రాళ్లతో కట్టాలి. ఆ పన్నెండు రాళ్లే అపోస్తలిక బోధ, క్రీస్తుని గురించిన మర్మము వాళ్ళ ద్వారానే భూమి మీదకు వచ్చింది. దాని ద్వారా కడితేనే కానీ ఆయనతో సహవాసం చేయలేము. సమాధానం దిగొస్తుంది. సత్యాన్ని అలా ప్రతిష్ఠించుకోవాలి హృదయములో. ఏమండి, సత్యము లేకుండా ప్రార్థన దైవ సన్నిధికి చేరదు. అందుకని ఎంతో స్పష్టంగా దేవుడు ఎంతో క్లారిటీగా మాట్లాడుతున్నాడు.
అయితే అయితే ఆయన వెలుగులోనున్న
అండి, ఏడవ వచనము, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము, అది ఆయన వెలుగులోనున్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన ఎడల, సరే, ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల అన్యోన్య సహవాసము గలవారమై.
మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసం
అది అన్యోన్య సహవాసము. మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము.
ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము
అప్పుడు చూసారా, ఏ సహవాసం కలిగి ఉంటాం? ఆయన వెలుగులో నడిచిన ప్రకారం మనం కూడా ఏం చేయాలి? వెలుగులో నడవాలి.
ఆ వెలుగు ధరించుకోవడం మానేసి, ఆ సత్యాన్ని కట్టుకోవడం మానేసి, మనసులోకి ఆ సత్యం తెచ్చుకోవడం మానేసి మన ప్రార్థనా బరిలో నిలబడిన ఏమీ ప్రయోజనం ఉండదు. అందుకని ప్రార్థనలో ఉండవలసిన మరొక దినుసు ఏంటంటే సత్యం ఉండాలి. మనసులో ఏముండాలి? సత్యం అనే దట్టిని కట్టుకోక తప్పదు. సత్యం అనే దట్టిని కట్టుకోవాలి. సత్యం అనే దట్టి లేకుండా అబద్ధాలు లోపల నింపుకుంటే మన ప్రార్థన ఏమీ ప్రభావితంగా ఉండదు, మన ప్రార్థనకి ఏమీ బలం ఉండదు, దురాత్మశక్తిని పారద్రోలలేము, దేవుని కార్యాలు చూడలేము. సరే, అందుకే ప్రార్థనలో సత్యమని దట్టి కట్టుకోవాలి. ఆ దట్టి లేనిదే, సత్యమని దట్టి లేనిదే మన ప్రార్థన దేవుడు అంగీకరించిన వాస్తవాన్ని మనం స్పష్టంగా ఎరగాలని కూడా దేవుని వాక్యం ద్వారా మనం హెచ్చరించబడుతున్నాం. ప్రభువునందు పిల్లారా, ఈ విషయాలు మనం జ్ఞాపకం. కనుక ప్రార్థనలో ఉండవలసిన రెండవ దినుసు ఏంటంటే సత్యమనే దట్టి. మనసులో సత్యం ఉండాలని వాస్తవాన్ని మనం స్పష్టంగా ఎరగాలని వాక్యం మనకి నేర్పిస్తుంది. ఇక మూడవ దినుసు ఏంటంటే ప్రభువునందు పిల్లారా, మూడవ దినుసు ప్రార్థనలో ఉండవలసిన మూడవ దినుసు ఏంటంటే లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిది కాడి చదువుదామా? పద్దెనిమిది తొమ్మిది.
తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకుని ఇతరులను తృణీకరించు కొందరితో
తామే నీతిమంతులమని ఆ తమ్మును నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఉపమానము చెప్పిన ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు అదిగో దేవాలయమునకు వెళ్ళారు.
ఆయన ఆయన ఉపమానం చెప్ ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వెళ్ళి
ప్రార్థన చేయడానికి ఇద్దరు మనుషులు దేవాలయానికి వెళ్ళారు.
వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి.
వారిలో ఒకడేమో పరిసయ్యుడు, ఒకడు సుంకరి.
పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను అన్యాయస్తులను వ్యభిచారులునైనా ఇతర మనుషుల వలెనైనను
పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను అన్యాయస్తులను వ్యభిచారులనైనా ఇతర మనుషుల వలెనైనను ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు.
ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను చెల్లించుచున్నాను. వారమునకు రెండు మార్లు ఉపవాసము చేయుచు
వారమునకు ఆ రెండు మార్లు ఉపవాసము చేయుచు నా సంపాదనంతటిలో పదవ వంతు చెల్లించుచున్నానని అది తనలో తాను ప్రార్థించుచుండెను.
నా సంపాదన అంతటిలో పదియ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను.
అంటే ఏంటిది? నేను ఉపవాసం ఉంటున్నాను, దశమ భాగం ఇస్తున్నాను, నేను వాళ్ళవలే లేను, వీళ్ళవలే లేను అని తనలో తాను హెచ్చించుకుంటూ ప్రార్థన చేస్తున్నాడు. ఈ సుంకర వలె నేను లేను, సరేనా? తను తాను ఏం చేసుకుంటున్నాడంటే హెచ్చించుకుంటూ ప్రార్థన చేస్తూ, తానేదో తానే బుద్ధిమంతుడు అన్నట్లుగా, తానే నీతిమంతుడు అన్నట్లుగా తను తాను హెచ్చించుకుంటూ ప్రార్థన చేస్తూ వస్తున్నాడు. ఆ తర్వాత సుంకరున్నాడు అక్కడ.
అయితే సుంకరి దూరముగా నిలుచుండి
అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించమని పలికెను.
ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు
అదిగో అతని కంటే ఇతడు ఆ నీతిమంతుడుగా తీర్చబడి అదిగో తన ఇంటికి వెళ్ళని యేసు ప్రభు చెప్తున్నాడు.
నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను.
అతని కంటే ఇతడు అంటే అతడు నీతిమంతుడే, కానీ అతని కంటే ఇతడు నీతిమంతుడు.
నీతిమంతుడుగా
అంటే తన్ను తాను తగ్గించుకున్నాడు. అది అందుకే అక్కడ తగ్గించుకున్నవాడు
తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడుననియు, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుననియు చెప్పెను.
తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడని, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. ఈ మూలంగా యేసు ప్రభు చెప్పారు. కనుక ప్రార్థనలో ఏముండాలో చెప్పన మరొక దినుసు, ఆ తగ్గించుకునే గుణం ఉండాలి. ఆధ్యాత్మిక గర్వ గర్విష్ఠులుగా ఉండకూడదు. ఏమండి? కనుక ఆధ్యాత్మిక జీవితంలో కూడా ఏముండాలంటే మంచి తగ్గింపు ఉండాలి. ఎంతైతే ఎదుగుతున్నామో అంతగా తగ్గించుకోవాలి, తగ్గింపులోకి రావాలి. దేవుని ఎదుట మనం మనం తగ్గించుకుంటూ రావాలి. ప్రార్థనలో తగ్గింపు జీవితం కలిగి ఉండాలి. హెచ్చించుకునే మనస్తత్వాలు కాకుండా తగ్గింపు అనేది కనిపించాలి. చూసారా? ప్రార్థనలో ఉండవలసిన మరొక దినుసు తగ్గించుకునే గుణము, తగ్గించుకోవాలి. అందుకనే దేవుని వాక్యములో ఈ సత్యాలు మనకి తెలియచేస్తున్నాడు. యాకోబు రాసిన పత్రిక, యాకోబు రాసిన పత్రికలో ఈ గొప్ప మాటలు కనిపిస్తాయి. నాలుగవ అధ్యాయము పదవ వచనము,
ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు
ప్రభువు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును.
అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించు.
సరే, ప్రభువు దృష్టికి మిమ్మల్ని మీరు ఏం చేయమన్నాడు? తగ్గించుకోమన్నాడు. అప్పుడు ఆయన మిమ్మల్ని ఏం చేస్తాడు? హెచ్చిస్తాడని తెలియచేస్తున్నాడు. కనుక మనం ఇలా తగ్గించుకునే గుణాలు కలిగి ఉండాలి. అర్థమైందా? తగ్గించుకుని మనం ప్రార్థన చేయాలి. తగ్గింపు అనేది చాలా అవసరం. దేవుడు మనకి ఎన్నో వరాలు ఇవ్వచ్చు, ఎన్నో తలాంతులు దేవుడు మనకి ఇవ్వచ్చు, కానీ ఏ విషయంలో కూడా ఏం చేయకూడదు? హెచ్చించుకోకూడదు, గర్వించకూడదు. ఎందులో కూడా హెచ్చించుకోకూడదు, గర్వించకూడదని దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా మనకి తెలియచేస్తుంది. కనుక ప్రభునందు పిల్లారా, ప్రార్థనా జీవితంలో ఉండవలసిన మరొక గుణం ఏంటంటే తగ్గించుకోవడం. ఆ దినుసు ఉండాలి, తగ్గింపుతో కూడుకున్న ప్రార్థన ఉండాలని దేవుని వాక్యం మనకి ఎంతో తేటగా మనకి తెలియచేస్తూ ఉంది. కనుక ఇలాగ మనం చెప్పుకుంటూ వెళితే అనేక వచనాలు మనకు కనబడతాయి. ఇక ఈ తగ్గింపులో గొప్ప మాదిరి ఎవరంటే మనకి ప్రభువైన యేసుక్రీస్తు వారి. ఆయన ఎలా తగ్గించుకుంటూ వచ్చాడంటే, ఆయన ఎంత ఉన్నతంగా తగ్గించుకుంటూ వచ్చాడంటే, ఆది యందు వాక్యం ఉండేను. ఎక్కడుంది వాక్యం? ఆయన రొమ్ములో ఉంది. ఆది యందు వాక్యం ఉండేను. ఆ తర్వాత ఆ వాక్యం ఎక్కడుందంటే చెప్పాడు, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
వాక్యము దేవుడే ఆయన ఆయనే ఆదేందు
ఎక్కడ? రొమ్ములో. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడో చెప్పనా, బాగా గమనించాలి. రొమ్ములో ఉన్నవాడు ఆ తండ్రి యొక్క వక్షస్థలాన్ని విడిచి బయటకు వచ్చాడు, కుమారుడయ్యాడు. అవునా? కుమారుడు అయ్యాడు. అక్కడి నుంచి కుమారుడు స్థానములో నుండి మొట్టమొదటేమో దేవుళ్ళో ఉన్నాడు, అక్కడి నుంచి విడి కుమారుడయ్యాడు. మళ్ళీ కుమారుని స్థానములో నుంచి తగ్గి దేవదూత స్థానములోకి వచ్చాడు. తగ్గించుకుంటున్నాడు ఆయన. దేవదూతల స్థానములోకి వచ్చాడు. అంటే దేవుని కంటే తక్కువ వాడయ్యాడు. మొట్టమొదటి ఎవరైనా? దేవుడు. ఎక్కడున్నాడు ఆయన? దేవుని రొమ్ములో. రొమ్ములో ఉన్నవాడు ఏమయ్యాడు? కుమారుడయ్యాడు. నేడు నేను నిన్ను కని ఉన్నాను, కన్నాడు, బయటకు వచ్చాడు. ఆ కొడుకు స్థానంలోంచి మళ్ళీ ఎక్కడికి వచ్చాడు? దేవదూతల్లోకి వచ్చాడు. తర్వాత దేవదూతల స్థానంలో నుంచి ఎక్కడికి వచ్చాడు? మానవ స్థానంలోకి వచ్చాడు. అంటే దాని అర్థం ఏమిటి? తగ్గుతూ వస్తున్నాడు, తగ్గుతూ. సరే, అప్పుడు మానవ స్థానంలోకి వచ్చి మళ్ళీ మానవ స్థానములో కూడా ఏం చేశాడు? ఆకారమందు మనుష్యుడిగా కనబడి కదా, దాసుని స్వరూపమును ధరించుకొని మరణము రిక్తునిగా చేసిన మరణము పొందునంతగా, మళ్ళీ ఏ మరణము? సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొని.
విధేయత చూపిన వాడు
ఎంత గొప్ప ఆశ్చర్యం ఇది. ఎక్కడి నుంచి ఎక్కడ తగ్గిపోయాడండి? ఎక్కడి నుంచి ఎక్కడ తగ్గిపోయాడు? సృష్టికర్త అయ్యుండి తగ్గించుకుని కిందకు వచ్చేసాడు. అవన్నీ లేఖనాలు చూపించడానికి టైం లేదు కనుక నేను చెప్పుకుంటూ వెళుతున్నాను.
అందుకని పౌలు రాసిన మాట అదే, అతను ఎంత మాత్రమును దేవదూతల స్వభావమును ధరించుకొనక అంటాడు. వాస్తవానికి ఆ మాట రాయకూడదు పౌలు. డైరెక్ట్ దేవుని స్థానములో నుండి కుమారుడు మానవ స్థానంలోకి వస్తే దేవదూత స్వభావం ధరించుకొని రాయకూడదు. డైరెక్ట్ దేవుని స్వభావమును ధరించుకొనక అని రాయాలి. ఆయన ఎంత మాత్రమును దేవదూతల స్వభావం ధరించుకొనక అంటే అర్థం ఏమిటి? దేవుని కుమారుడు స్థానములో నుండి దేవదూతలోకి వచ్చాడు కనుక ఆ సందర్భాన్ని రాశాడు, దేవదూతల సందర్భాన్ని రాశాడు. దేవదూతల్లోంచి మానవుల్లోకి వస్తున్న సందర్భాన్ని పౌలు రాశాడు. ఆయన ఎంత మాత్రమును దేవదూతల స్వభావం ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకొని ఉండెను.
అబ్రహాము సంతాన స్వభావం ధరించుకొని ఉన్నాడు.
ముప్పై మూడున్నర సంవత్సరాలు మానవులు ఎలా జీవించాడు, అలా కొంతకాలం ఎక్కడ జీవించాడు? దూతల్లో కూడా జీవించాడు. సరే, దూతల్లో కూడా జీవించాడు. కుమారుడు స్థానము నుండి దూతల స్థానములోకి, దూతల స్థానము నుండి మానవుని స్థానములోకి, మళ్ళీ మానవుల్లో కూడా దాసుని స్వరూపాన్ని ధరించి రిక్తునిగా చేసుకుని మరణాన్ని ఎంచుకున్నాడు. మళ్ళీ ఆ మరణం ఏదనగా సిలువ మరణము, క్రూరాతి క్రూరమైన మరణము. అలాంటి మరణం భూమి మీద ఎవరు పొందలేదు. అంతగా తగ్గించుకున్నాడు. ఇది మనకి తగ్గింపు మాదిరి. అందుకనే అంతగా తగ్గించుకున్నాడు కనుకని ఉన్నతంగా హెచ్చించబడ్డాడు. పరలోకంలో ఆయన కంటే గొప్పవాడు ఇంకెవరు లేరు. ఎవరైతే తగ్గించుకుంటారో అలాగ ఉన్నతంగా హెచ్చించబడతారు. అందుకని తగ్గింపు అనేది చాలా అవసరం. అందుకే అంటాడు, యాకోబు దేవుడని నేను మార్పు లేనివాడు కనుక మీరు లయము కాలేదంటాడు.
యాకోబు సంతతి వారైన మీరు లయము.
లయము కాలేదు యాకోబు. అదే మలాకి మూడు ఆరు కదా, ఒకసారి తీర్చి చదవండి. మలాకి మూడు ఆరు, మలాకి గ్రంథం మూడు ఆరు వచ్చింది.
యెహోవానైన నేను మార్పు లేని వాడిని గనుక
యెహోవానైన నేను మార్పు లేని వాడిని కనుక యాకోబు సంతతైన మీరు.
యాకోబు సంతతి అయిన మీరు లయము కాలేదు.
ఎందులో మార్పు లేనివాడు? ఎందులో మార్పు లేనివాడు? మార్పు చెందుతూనే వచ్చాడు. మార్పు లేని వాడిలో మార్పు పొందుతున్న దేవుడు ఆయన. ఎవరు మార్పు లేని వారు? యెహోవానైన నేను మార్పు లేని వాడిని కనుక యాకోబు సంతతైన మీరు లయము. ఎందులో మార్పు లేనివాడు అంటే తగ్గించుకునే విషయములో మార్పు లేనివాడు. అందుకే యాకోబు సంత లయము కాలేదు. ఎందులో మార్పు లేనివాడు? తగ్గించుకునే విషయములో మార్పు లేనివాడు కనుకనే నేను వెళ్ళను, నేనెందుకు వెళ్ళాలి వీళ్ళ కొరకు, నేనేం తప్పు చేశాను కదా, నేనేం తప్పు చేశాను, నేనెందుకు వెళ్ళాలి అని కుమారుడన్నా వీళ్ళందరి కొరకు నా కొడుకుని భూమి మీదకి పంపించడం ఎందుకు, నా కొడుకు ఆ మహిమ తగ్గిపోయి అలా తగ్గిపోయి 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 నా స్థానాన్ని విడిచి తగ్గిపోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి యాతన అనుభవించడం ఎందుకు నా కొడుకు అని అనుకున్నాడు అనుకోండి, యాకోబు సంతతి మనం లయమైపోదాం. కానీ తగ్గించుకునే విషయములో మార్పు లేనివాడు.
యెహోవానైన నేను మార్పు లేనివాడు కనుక యాకోబు సంతని మీరు లయము కాలేదు. ఎందులో తగ్గించుకో, ఎందులో మార్పు చెందలేదంటే తగ్గించుకునే విషయములో ఆయన ఏం చెందలేదంటే మార్పు చెందలేదు. ఎంత గొప్ప దేవుడండి. అందుకని యాకోబు సంత ఏం కాలేదు, లయము కాలేదు. అందుకుని ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ పరమ తండ్రి, ఈ సమయంలో ఇంతవరకు నాయన ప్రార్థనలో ఉండవలసిన దినుసుల గురించి మాతో మీరు ముచ్చటిస్తూ వచ్చారు. మా భారతదేశమునైనా నిన్ను రక్షకునిగా అంగీకరించి పరిశుద్ధులై ఈ యొక్క దినుసులు కలిగి ప్రార్థించు దేశముగా మా భారతదేశాన్ని సిద్ధపరచండి. నీవు లేకుండా ప్రార్థన దైవ సన్నిధికి చేరుకోదు. నువ్వొక్కడవే మానవుని పరిశుద్ధినిగా చేయగలవు. కనుక మేము ప్రార్థించాలంటే నిన్ను అంగీకరించి పరిశుద్ధపరచబడి పరిశుద్ధత కలిగి ప్రార్థించాలనియు, అలాగుని సత్యము కలిగి ప్రార్థించాలని, అదే విధముగా స్వామి నీతి కలిగి ప్రార్థించాలని, తగ్గించుకుని ప్రార్థించాలని, నిలకడగా ప్రార్థించాలని, ఇలాగున ప్రార్థనలో ఇటువంటి దినుసులు కలిగి ఉండాలని ఇంతవరకు మాకు నేర్పించారు. అటువంటి దినుసులతో ప్రార్థించడం మాకు నేర్పించమని, మా దేశానికి నేర్పించమని, మా అందరికీ నేర్పించమని యేసు పరిశుద్ధ నామమున వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఓకే, దేవుడు మిమ్మల్ని దీవించును గాక.